Welcome to the Bird Media. నేను మీ Pavan Krishnamurthy. Andhra Pradesh deputy CM Pawan Kalyan గారు ఒక కొత్త చట్టాన్ని రూపొందించడానికి ఉద్యుక్తులవుతున్నారు ప్రభుత్వంలో. దీనికి సంబంధించి ముసాయిదా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి కేబినెట్ కూడా పంపించడం జరుగుతుంది అంటూ ప్రకటించారు. దీనికి సంబంధించి విశాఖలో జరుగుతున్నటువంటి ఈ విస్తృత స్థాయి సమావేశాలు ఏవైతే ఉన్నాయో దాని సమావేశంలో భాగంగా ఆయన కొన్ని మాట్లాడడం జరిగింది. అలాగే మంగళగిరి పార్టీ ఆఫీస్ నుంచి బహిరంగంగా లేఖని కూడా రిలీజ్ చేశారు. సోషల్ మీడియాలో విపరీత పోకడల్ని నిలువరించాలి, ప్రభుత్వం పైన పాలనలో ఉన్నవారిపైన దుష్ప్రచారం చేస్తున్నారు, మహిళల పట్ల అభ్యంతరకర రీతిలో వ్యాఖ్యలు చేస్తున్నారు, సోషల్ మీడియాలో వికృత ధోరణి మీద అసెంబ్లీలో చర్చించి ప్రత్యేక చట్టం తేవాలి, చట్టసభల్లో సమిష్టిగా అన్ని అంశాలపైన మాట్లాడాలి, రాష్ట్రాభివృద్ధి కోసం కూటమి స్ఫూర్తిని నిలబెట్టాలి, అపరిష్కృతంగా ఉన్న నియోజకవర్గాల సమస్యల్ని మా దృష్టికి తీసుకురండి. జనసేన పార్టీ లెజిస్లేటివ్ సమావేశంలో మాట్లాడిన పార్టీ అధ్యక్షులు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రులు pawan kalyan గారు సోషల్ మీడియాలో మహిళలపై జుగుప్సాకరంగా జరుగుతున్న దాడిని అడ్డుకునేలా జనసేన పార్టీ ప్రతినిధులు అసెంబ్లీ వేదికగా మాట్లాడాలి, ఇది చెప్పారు. దీని ఓవరాల్గా మొత్తం మాట్లాడుతూ ఏం చేశారు, ఎలా చేశారు అనేటువంటిది చూస్తే ఇందులో చాలా మాట్లాడడం ఇష్టం వచ్చినట్టుగా. అందుకే ఇప్పటి నుంచి కాదు, 2014 రాష్ట్రం విడిపోయిన తర్వాత ఎప్పుడైతే వైఎస్ఆర్సీపీ అధికారాన్ని కోల్పోయిందో అప్పటి నుంచి వాళ్ళు చేశారు. అలాగే అధికారంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి కొంతమంది వాళ్ళు చేశారు. కార్యకర్తలతో సైతం సోషల్ మీడియా యాక్టివిస్టులు, కార్యకర్తలు వీళ్ళందరూ కూడా నోరు పారేసుకున్నారు అనేది మాత్రం కాస్త ఖచ్చితంగా వాస్తవంగానే చెప్పాలి. అలాగే జనసేనలో ఉన్నటువంటి కొంతమంది వాళ్ళు కూడా అతీతులేం కాదు, ఎవరైతే పార్టీ వదిలి వెళ్ళిపోయారో తర్వాత సోషల్ మీడియాలో కొంతమంది దాన్ని ఏ అభిమానం అనాలనేది నేను చెప్పలేను. అది సినిమా పరంగానా, లేదంటే కులపరంగానా, లేదంటే ప్రాంతపరంగానా, ఏ అభిమానం అనేది తెలియదు. ఈ విధంగా 2014 నుంచి 19 వరకు చాలా విపరీత పోకడలకి కాస్త లోనైతే 24 వరకు, 19 నుంచి 24 వరకు జగన్మోహన్ రెడ్డి గారి అధ్యక్షతన రాష్ట్ర ప్రభుత్వంలో వాళ్ళు ఉన్నప్పుడు వైఎస్ఆర్సీపీ శ్రేణులు మొత్తం అందరూ కూడా దాన్ని ఏ స్థాయికి, అంటే ప్రభుత్వం నుంచి సోషల్ మీడియా స్థాయిలో కూడా ఏ స్థాయికి తీసుకెళ్ళిపోయారు, టు the peaks అనేది అందరూ చూసాం మనం. 14, 19 మధ్యకాలంలో pawan kalyan గారి తల్లి మీద, వారి కుటుంబ సభ్యుల మీద ఏ విధంగా దాడి చేశారనేది చూసాం. తర్వాత ఈ బోరుగడ్డ అనిల్ కుమార్ అనేటువంటి వ్యక్తి పైకి మా పార్టీ వాడు కాదు అని చెప్పుకుంటున్నప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు కనుక నాకు అధికారాన్ని ఇస్తే ఆయన జస్ట్ ఊ అని చిటికేస్తే అబ్బా కొడుకుల్ని లేపేస్తా అనే స్థాయికి, అంటే పర్మిషన్ ఇవ్వాల్సింది జగన్మోహన్ రెడ్డి గారు, పార్టీలో సభ్యత్వం లేకపోయినా ఆయన జగన్మోహన్ రెడ్డి గారికి నమ్మిన బంటు అన్నటువంటి తెలిసిందే. సో అతను pawan kalyan గారి గురించి, వారి కుటుంబ సభ్యుల గురించి, వారి ఇంట్లో ఉన్నటువంటి ఆడపిల్లల గురించి ఎంతటి అసభ్యకరంగా మాట్లాడాడు, ఎంత తీవ్రంగా హెచ్చరికలు చేశాడు అనేది చూసాం. సో ఈ ధోరణి పెంచి పోషించినటువంటి వాళ్ళు మాత్రం ఖచ్చితంగా ఇప్పటికీ కూడా వైఎస్ఆర్సీపీ 90% అని చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు.
ఎందుకంటే రోజు నేను చెప్పేటువంటి అనాలిసిస్ కిందే వస్తున్నాయి కదండి కామెంట్స్. పొద్దునే లేస్తాడు, పేరు ఉదయ్ కుమార్, ఏం మాట్లాడతాడు వచ్చి నోట్లోంచి లాస్ట్లో వచ్చేటువంటిది బూతు తప్పితే ఏం లేదు. సద్విమర్శ చేయడం ఎప్పుడు నేను చెప్తూనే ఉన్నా, సద్విమర్శ చేయడం నేర్చుకుంటారా నాయన అని చెప్పి. కానీ మాకు నోరుంది, మేము బూతులు మాత్రమే మాట్లాడుతూ ఉంటారు. సామాన్యుడైనటువంటి నాకే ఇలా ఉంది. అలాంటిది పవర్లో ఉండి అంత ఫేమ్ ఉన్నటువంటి pawan kalyan గారికి మిగతా వాళ్ళందరికీ కూడా ఏ విధంగా ఉంటుంది? దీని మీద సుప్రీంకోర్టు కూడా ఏం చేయలేకపోయింది. అంటే ఇక్కడ నాకు వచ్చేటువంటి అనుమానం ఏంటంటే, pawan kalyan గారి ప్రయత్నాన్ని నేను నిజంగానే అభినందిస్తున్నాను, స్వాగతిస్తున్నాను, నేను ఖచ్చితంగా సమర్థిస్తాను, సపోర్ట్గా కూడా ఉంటాను, దాన్ని ప్రమోట్ కూడా చేస్తాను నేను. సరికొత్త చట్టం ఖచ్చితంగా రావాలి. అయితే క్యాబినెట్ నిర్ణయం తీసుకున్నప్పటికీ కూడా అది చట్టంగా రూపొందించాలంటే మళ్ళీ కేంద్రానికి పంపించాలి. కేంద్రానికి పంపించిన తర్వాత రాష్ట్రపతి ఆమోదం దానికి కావాల్సి ఉంటుంది. At the same time supreme court guidelines, ఎందుకంటే సోషల్ మీడియాలో మరి ఈ విధంగా అసభ్య పదజాలం వాడుతున్నారు, ఇలా చేస్తున్నారు అని అన్నప్పుడు స్వయం నియంత్రణ అనేది ఉండాలి, స్వీయ నియంత్రణ అనేది మాత్రమే మార్గం. దీని మీద సోషల్ మీడియాల మీద కేసులు, కామెంట్లు చేస్తున్నారని ఇంకోటి చేస్తున్నారని కేసులు పెట్టుకుంటూ వెళ్తే ఏ విధంగా దాన్ని చేయగలుగుతాం? స్వీయ నియంత్రణ ఉండాలి. భావ ప్రకటన స్వేచ్ఛ అనే దాన్ని దుర్వినియోగపరుస్తున్నారు అని చెప్పి సుప్రీంకోర్టు వ్యాఖ్యానించింది. వాళ్ళు కూడా ఎటువంటి చర్యలు తీసుకోలేకపోయారు. ఎందుకంటే వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉన్నప్పుడు వ్యవస్థీకృతంగా న్యాయ వ్యవస్థ మీద చేసినటువంటి దాడి, జడ్జిలకు ఉద్దేశాలు ఆపాదించినటువంటి పరిస్థితి మనం చూసాం. అలాగే జడ్జిల్ని చంపేయండి, కరోనా సమయంలో ఒక గదిలో వేసి అందులో కరోనా రోగుల్ని పంపి జడ్జిలందరినీ కూడా కరోనాతో చంపేయండి అని వైసీపీ వాళ్ళు ఎంతమంది మాట్లాడారు. మొత్తం 108 మంది మీద కేసు పెడితే ఏపీ సిట్ వాళ్ళు కానీ, ఏసీబీ మన సిఐడి వాళ్ళు కానీ ఎటువంటి చర్యలు తీసుకోలేదు. వాళ్ళని సాగనంపారు, పోస్ట్ డిలీట్ చేయించారు. బట్ ఎప్పుడైతే సిబిఐ ఎంటర్ అయిందో 18 మంది మీద ఛార్జ్ షీట్లు దాఖలు చేసింది. కేవలం 18 మంది, ఇంకా 90 మంది ఉన్నారు. అందులో ఈ బూతులకి ఆద్యం దేవేందర్ రెడ్డి గుర్రంపాటి అనేటువంటి వాడు, తర్వాత ఇంటూరి రవికిరణ్ అనేటువంటి వాడు, శ్రీధర్ రెడ్డి అవుతూ అనేటువంటి వాడు, ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. అలాగే ఇంకా పేర్లు ఉన్నాయి చాలా వరకు. అందులో భారతిరెడ్డి గారి పిఏగా పనిచేసినటువంటి వాళ్ళు, ఇలా చాలామంది ఉన్నారు. ఇవి కేవలం మచ్చుక్కి మాత్రమే. అంతెందుకండి, వీళ్ళందరికీ బ్రాండ్ అంబాసిడర్ కొడాలి నాని ఎన్ని బూతులు ఏ విధంగా మాట్లాడారు అనేది అందరికీ తెలిసినటువంటిది. సో వీటన్నిటికీ ఇది బహిరంగంగా ప్రభుత్వంలో ఉండి మాట్లాడినప్పుడే వాళ్ళని ఏం చేయలేకపోయాం. కానీ ఇప్పుడు సోషల్ మీడియా అన్న పేరుతో కొత్త చట్టాన్ని తీసుకురాగలిగినటువంటి పరిస్థితి ఉందా? అది నిజంగానే వర్కౌట్ అవుతుందా? ఒకవేళ అయితే మాత్రం 100% దాన్ని ఖచ్చితంగా ప్రజలందరూ కూడా సపోర్ట్ చేయాల్సిందే. ఎందుకంటే ఈరోజు pawan kalyan అయింది, రేపొద్దున మీ వంతు అవ్వచ్చు. నిజంగానే రేపొద్దున మీ వంతు కూడా అవ్వచ్చు. ఎటువంటి భాష వాడుతున్నారు, ఎలాగా చేస్తున్నారు అనేటువంటిది. సో సోషల్ మీడియాకి ప్రత్యేక చట్టం అనేది నిజంగానే ఈ భావ ప్రకటన స్వేచ్ఛ అనేదాన్ని దుర్వినియోగపరుస్తూ అనుచితమైనటువంటి భాషని వాడుతూ తప్పుడు కూతలు కూస్తున్నటువంటి వాళ్ళందరికీ కూడా, అంటే మరి వాళ్ళకి స్కూల్లో ఇవే నేర్పిస్తున్నారేమో ఎందుకంటే వాళ్ళ ఉపాధ్యాయులు, వాళ్ళకి విద్య నేర్పినటువంటి గురువులు, వాళ్ళకి అవమానం ఇది. ఈ మాట్లాడుతున్నటువంటి వాడికో మాట్లాడే అమ్మాయికో వాళ్ళకి కాదు, మాట్లాడుతున్నట్టు వాళ్ళకి విద్యాబుద్ధులు నేర్పిన గురువులది, వాళ్ళని కన్నటువంటి తల్లిదండ్రులకి ఈ అనుచిత పదాలు, ఈ సోషల్ మీడియాలో ఇటువంటి దాడి చేయడం, అసత్య ప్రచారం చేయడం, ఇవన్నీ కూడా. సో pawan kalyan గారు అన్నట్టు దీని మీద ఒక చట్టం రావాలి అని కోరుకునే దాంట్లో బలంగా నేను కూడా విశ్వసిస్తున్నాను. రావాలి ఖచ్చితంగా, దానికంటూ గైడ్లైన్స్ ఉండాలి. డెఫినెట్గా కౌన్సిలింగ్ అనేది పబ్లిక్ మధ్యలోనే, వాళ్ళ తల్లిదండ్రుల మధ్యలోనే పెట్టాలి, లేదంటే వాళ్ళ స్కూల్లోనే, కాలేజీలోనే. దీనికి మానవ హక్కుల సంఘాలు ఇంకొకళ్ళు వచ్చి అబ్బో ఈ చట్టాల వల్ల ఇగో వాళ్ళ మానసిక స్థితి ఇలా ఉంటుందంటే, మరి వాళ్ళు కామెంట్లు పెట్టేటప్పుడు, ఇటువంటి వ్యాఖ్యానాలు చేసేటప్పుడు వాళ్ళ మానసిక స్థితి ఎలా ఉంటుంది అన్నదానికి మానవ హక్కుల సంఘాలు ఏం చేస్తాయి? అప్పుడు వాళ్ళ మీద బాధ్యత లేదా? వాళ్ళ మీద కేసులు పెడితే వీళ్ళు వస్తారు. కానీ కేసులు పెట్టడానికి కారణం ఎందుకు వచ్చింది, వాళ్ళు ఏ విధంగా, ఎందుకంటే విమర్శ చెప్పా, సద్విమర్శ, తప్పుని తప్పులా చూపించడం తప్పు కాదు. కానీ ఆ బూతులతో రెచ్చిపోయి వాళ్ళ ఇంట్లో వాళ్ళని ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం, మహిళలను కూడా చూడకపోవడం, తప్పుడు కామెంట్లు చేస్తూ ఉండడం, ఇవన్నీ కూడా వాళ్ళు పట్టించుకోవాలి కదా. సో అందుకే అందరితోటి చర్చ జరిగి ఖచ్చితంగా ఒక కఠినమైనటువంటి చట్టం మాత్రం తీసుకురావాలి. ఈ విషయంలో నేను deputy cm pawan kalyan గారికి నా మద్దతును ప్రకటిస్తున్నాను. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.